ఇక్కడ చాలా సులభమైన విధానం ఇస్తున్నారు చూడండి భగవంతుడు. ఎంతో కరుణతో ఆయన అవతరిస్తారు. ఆయన గురించి మనకు తెలపడానికి శాస్త్రాలను ఇస్తారు. స్వయం ఆయన భక్తుల్ని మన కోసం తిరిగి తీసుకొని రమ్మని పంపిస్తారు. ఆ విధంగా ఆయన దివ్య లీలలు చేయడం ద్వారా, అవి మనం తెలుసుకోవడం ద్వారా ఆచార్యుల ముఖత మనకు మళ్ళీ పునర్జన్మ ఉండదు. మనం ఈ భౌతిక జగత్తులో జన్మించి కష్టాలు పడకుండా ఆయన యొక్క శాశ్వతమైన ధామాన్ని చేరుతాము. వైకుంఠ లోకాలు, గోలోక బృందావన ధామం చేరుతాం అన్నమాట. అక్కడ కేవలం ఆనందం మాత్రమే ఉంటుంది. చెప్పుకున్నాం కదా, అక్కడ జన్మ మృత్యు జరా వ్యాధులు ఉండవు, త్రివిధ తాపాలు ఉండవు, ఎటువంటి కష్టాలు ఉండవు, నిత్య యవ్వనంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. వాళ్ళ ఆనందం పెరుగుతూ ఉంటుంది, గ్రాఫ్ పెరుగుతూ ఉంటుందండి అక్కడ. ఇక్కడ సుఖం వచ్చినట్లు ఉంటుంది, కొద్దిసేపు బాగున్నట్లుంది, మళ్ళీ కొద్దిసేపు డౌన్ అయిపోతుంది, కొద్దిసేపు బాగున్నట్లుంది, కొద్దిసేపు డౌన్ అయిపోతుంది. అలా ఇక్కడ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కానీ ఆధ్యాత్మిక జగత్తులో సుఖం పెరుగుతూ ఆనందం పెరుగుతూ ఉంటుంది, తగ్గేది ఉండదు, పైకే వెళ్తుంది అనమాట. అది ఆనందాంబుదై వర్ధిని. కాబట్టి ఆ నా శాశ్వత ధామాన్ని మీరు పొందుతారు. ఎప్పుడు? నా యొక్క జన్మము అవతరణము, నా యొక్క కర్మలు లీలలు దివ్యత్వం ఎరిగిన వారు. ఇవి దివ్యమైనవి, సామాన్య జనుల మాదిరి నేను పుట్టడం లేదు. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణ భగవానుడు ఆవిర్భవించినప్పుడు దేవకి వసుదేవులకు కారాగృహంలో చతుర్భుజాలతో శంఖ చక్ర గదా పద్మాలతో కిరీటము కుండలాలు పీత వస్త్రాలు వైజయంతిమాల అన్ని ధరించి వాళ్ళకి ఆవిర్భవించారు, దర్శనం ఇచ్చారు. ఎవరైనా సామాన్యమైన పిల్లలు అలా పుడతారా అండి? మరి పిల్లలు పుట్టే చూసింటారు చాలా మంది హాస్పిటల్స్ వెళ్ళి కానీ. ఎందుకు సామాన్యమైన శిశువు ఎలా జన్మిస్తారో అలా ఉంటారా? ఎవరు పిల్లలు చూడలేదా? గర్భవతులు అయింటారు కదా.
ఉండరు మాతాజీ.
ఎలా జన్మిస్తారు ఇప్పుడు పిల్లలు? మామూలు జన్మ ఎలా ఉంటది?
హాస్పిటల్కి వెళ్ళి మేడం.
అదే బిడ్డ ఎలా ఉంటది? మీరు చూసినప్పుడు పుట్టిన బిడ్డ ఎలా ఉంది?
కళ్ళు మూసుకొని ఏడుస్తా, కొంతమంది ఏడుస్తారు, కొంతమంది ఏడ్చారు మేడం.
ఇంకా వాళ్ళు వస్త్రాలు ఉండవు, రక్తంతో నిండి ఉంటారు.
మాతాజీ ఏమి ఉండవు,
ఏమంటే వాళ్ళు మనకు అక్కడ అట్లా కడిగేసి ఇస్తారనమాట. కానీ వాళ్ళు బయటకు వచ్చినప్పుడు ఎలా ఉంటారు? వాళ్ళకంతా మావిచే కప్పబడి మలమూత్రాలు రక్తము అన్ని ఆ గర్భసంచిలో టైట్ గా బిగించి పెడితే ఎలా ఉంటారో అలా వాళ్ళు చాలా కష్టపడుతూ అక్కడ చాలా చాలా ప్రే చేస్తూ భగవంతుని చాలా సుకృతవంతమైన జీవాత్మనే ప్రే చేస్తూ ఉంటారండి.